ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasiలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి జూన్ 11 తేదీ బుధవారం నాడు ఏమవుతుందో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. మరి ఇంతకీ thularasiలో జన్మించిన జాతకులకు జూన్ 11 తేదీ బుధవారం నాడు అసలు ఏమవ్వబోతుంది, ఎందుకు మీరు ఆశ్చర్యపోతారు, మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, అసలు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, ఎటువంటి ఫలితాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాయి, ఏ విధంగా ఉండాలి, మీరు జీవితంలో ఎలాంటి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
మీకు ఆ గ్రహాలు అనుకూలత వల్ల మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయి, లేదంటే ఒకవేళ వ్యతిరేక దశలో ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఇటువంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడంతో పాటుగా మీరు ఏ ఏ రంగాలు ఎలా రాణించబోతున్నారో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దాదాపుగా 300 సంవత్సరాల తర్వాత ఖగోళంలో అరుదైన పరిణామం చోటు చేసుకోబోతుంది. న్యాయదేవుడైన శని, గ్రహాల రాకుమారుడైనటువంటి బుధుడు, గుర్తుపెట్టుకోండి, న్యాయదేవుడైన శని, గ్రహాల రాకుమారుడైన బుధుడు, సంపాదనిచ్చే రాక్షసుల గురు శుక్రుడు, ఈ ముగ్గురు కలుసుకుంటున్నారు. దీనివల్ల దాదాపు 3 శతాబ్దాల తర్వాత ఒకేసారి మాలవ్య రాజయోగం, త్రిగ్రహి రాజయోగం, భద్రయోగం ఏర్పడుతున్నాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి, పర్టికులర్గా కొన్ని రాశుల వారికి అదృష్టం బంకలా పట్టుకుంటుంది. వీరికి తిరుగులేని సంపద కలుగుతుంది. అయితే వీటిలో ఒకటైన thularasi వారికి ఈ పరిణామం వల్ల బాగా కలిసి రాబోతుంది, విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. మరి ఈ విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వ్యాపారంలో thularasi వారికి బాగా కలిసి వస్తుంది. దీనికి కారణం మీ కష్టం. ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని అందుకుంటారు. కొత్త వ్యాపారాన్ని స్టార్ట్ చేస్తారు. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని మళ్లిస్తారు. పెండింగ్ పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. ఉద్యోగంలో వేతనం పెరుగుదలతో పాటు పదోన్నతి ఉంటుంది. కోరుకున్న చోటుకు వెళ్ళడానికి కాస్తంత కష్టపడాల్సి ఉంటుంది thularasi వారు. వ్యాపారంలో మాత్రం ఊహించని రీతిలో భారీ లాభాలనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీటితో పాటుగా కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఈ యొక్క thularasi వారికి, ఈ యొక్క రాశి వారికి ఆకస్మిక ధనలాభం అనేది ఉంటుంది. చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. పనిలో మీ పురోగతికి అందరి నుంచి గౌరవాన్ని అందుకుంటారు. పెండింగ్ పనులను కూడా పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. పనులన్నీ పూర్తి కావటం వల్ల ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఈ సమయంలో ఈ రాశి వారు ప్రత్యేకమైన ప్రయోజనాలను పొందుతారు. ఇక పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయం కలిసి వస్తుంది.
ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ సమస్యలను అధిగమిస్తారు. కష్టపడి పనిచేసే వారికి విజయాలు వరిస్తాయి. వృత్తి జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. పని పట్ల మీ నిబద్ధత పెరుగుతుంది. మీకు కొత్త ఆలోచనలు, సృజనాత్మకత పుష్కలంగా ఉంటాయి. వృత్తిలో మీరు తీసుకునే నిర్ణయాలు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశివారు ఆత్మవిశ్వాసంతో ఎప్పుడూ కూడా ముందుంటారు. సానుకూలంగానే ఆలోచన చేస్తూ ఉంటారు. వ్యతిరేక కోణంలో ఆలోచనకు తావు అనేది ఇవ్వరు ఈ యొక్క thularasi వారు. పోటీ పరీక్షల విద్యార్థులు విజయాలను సాధిస్తారు. ఈ రాశి వారు కూడా విందులు, వినోదాల్లో పాల్గొని సమయాన్ని ఎంజాయ్ చేస్తుంటారు. వీరి ఆదాయం కూడా భారీగా పెరుగుతుంది. కుటుంబ సభ్యులంతా కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. ఇక ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. పదోన్నతి ఉంటుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవం కలగడంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. వ్యాపారస్తులకు మంచి పురోగతి ఉంటుంది. లాభాలను కళ్ళజూస్తారు. విదేశాలకు వెళ్లాలనుకుంటున్న వారి కోరిక ఇప్పుడు నెరవేరుతుంది. ఉద్యోగస్తులకు బోనస్ వస్తుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. డబ్బులు బాగా వస్తాయి. వచ్చిన డబ్బును ఇతర వ్యాపారాల్లోకి పెట్టుబడిగా మళ్లిస్తారు. ఇక ఈ thularasi వారికి వారు కోరుకున్న యువతితో వివాహం కుదురుతుంది. జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవడానికి బాగా కష్టపడతారు ఈ thularasi వారు. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని అందుకుంటారు వీరు. ఇక శత్రువులు కూడా మీ పనితీరుతో మీకు మిత్రులుగా మారుతారు. కోర్టు సంబంధ కేసుల్లో ఈ యొక్క thularasi వారు మీకు మిత్రులుగా మారేందుకు అవకాశాలు ఉన్నాయి. కోర్టు సంబంధించిన కేసుల్లో తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. ఆస్తులు మీకు బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక తల్లిదండ్రుల వైపు నుంచి, భార్య వైపు నుంచి ఆస్తులు కలిసి వచ్చే ఛాన్స్ కనబడుతుంది. ఆదాయం పెరగడానికి ఇతర మార్గాలు కూడా దొరుకుతాయి. ఇక ఈ సమయంలో thularasi వారు ఆర్థిక స్థిరత్వాన్ని సాధిస్తారు. దీర్ఘకాలికమైనటువంటి వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. మీడియా, మార్కెటింగ్ మరియు విద్యారంగాల్లో మీకు మంచి గుర్తింపు అనేది వస్తుంది. సామాజికంగానూ ఖ్యాతి పెరుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు ఈ సమయంలో తీసుకోకుండా ఉంటే మంచిది. ఈ టైంలో thularasi జాతకులు ఖచ్చితంగా మంచి ఫలితాలను సాధిస్తారు. లాభయోగం కారణంగా thularasi జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ thularasi జాతకులు ఈ సమయంలో మంచి ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. అధిక సంపద స్థాయిలు కలుగుతాయి. సానుకూల ఫలితాలను పొందుతారు. వ్యాపార భాగస్వాములు మంచి బెనిఫిట్స్ను పొందుతారు. సామాజిక కార్యకలాపాల్లో పాల్గొంటారు. ఈ సమయంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మతపరమైన ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో పాల్గొంటారు. విదేశీయానం చేసే ఛాన్స్ ఉంది. వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. లాభయోగంతో ఈ thularasi జాతకులకు కలిసి వస్తుంది. ఈ వీరు ఈ సమయంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుతారు. విద్యార్థులు చదువులో విజయం సాధిస్తారు. వీరి ఏకాగ్రత స్థాయిలు పెరుగుతాయి. వివిధ ఆర్థిక సమస్యల నుంచి ఈజీగా బయటపడతారు thularasi వారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వివిధ ఒప్పందాల ద్వారా సంపద స్థాయిలు పెరుగుతాయి. ఈ thularasi వారి ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశి వారు అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. వీరికి ఈ సమయంలో వివిధ వ్యాపార ఒప్పందాల నుండి పెద్ద మొత్తంలో ఇన్కమ్ వస్తుంది. వ్యాపార విస్తరణకు ఛాన్స్ ఉంది.
వీరికి ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో ఆత్మవిశ్వాసం ఇంక్రీజ్ అవుతుంది, పెరుగుతుంది. వారి అభిప్రాయాలను సమర్థవంతంగా చెప్తారు. ఉద్యోగాల కోసం చూసేవారికి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వర్క్ చేయగలిగిన వారికి పనిలో ప్రమోషన్లు వస్తాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. సమస్యల నుంచి కోలుకుంటారు. ఆదాయంలో అపారమైన పెరుగుదల అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఎక్కువగా విందులు, వినోదాలు పాల్గొంటారు. ఇక జీవితాన్ని లగ్జరీగా గడుపుతుంటారు. అనుకోకుండా సమాజంలో గౌరవం అనూహ్యంగా పెరుగుతుంది. గతంలో రాదు అనుకుని వదిలేసిన డబ్బు ఈ సమయంలో మీ చేతికి అంది వస్తుంది. స్థిరాస్తి రంగంలో పెట్టుబడి పెట్టిన వారికి మంచి లాభాలు అందుతాయి. ఈ వ్యాపారంలో ఉన్నవారు అమ్మకాలు, కొనుగోళ్లు ద్వారా కూడా భారీగా డబ్బును సంపాదిస్తారు. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ఆస్తులు కొనుగోలు చేయడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఇది వీరికి ఈ యొక్క రాశి వారికి మంచి సమయం. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఈ సమయంలో సంతోషంగా గడుపుతారు. ఇక దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి ఇది మంచి సమయం. కుటుంబ సభ్యులకు ఈ సమయంలో సహాయం చేయవచ్చు. వృత్తిపరంగా ఈ సమయంలో సహాయం చేయొచ్చు. ఇక thularasi వారికి ఇది శుభాల ఫలితాలు ఇచ్చే సమయం. ఇకపోతే thularasi వారికి జూన్ 11వ తేదీ బుధవారం ఏమవుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీలో ఎవరైతే పెట్టుబడులు పెట్టారో ఈ యొక్క వ్యాపారంలో వారికి విపరీతమైన లాభాలు రాబోతున్నాయి. ఫ్రాంచైజీస్ ఎవరికైతే ఇచ్చారో, మీరు ఎక్కడైతే బ్రాంచెస్ పెట్టారో వాటి నుంచి కూడా విపరీతమైనటువంటి ప్రాఫిట్స్ రావడంతో మీరు ధనవంతులు అవుతారు. నిజంగా మీ యొక్క మీకు కలిగినటువంటి యొక్క అదృష్టాన్ని చూసి మీరు నమ్మలేకపోతారో, ఆశ్చర్యానికి గురవుతారు. నిజంగా thularasi వారికి జూన్ 11వ తేదీ బుధవారం ఈ యొక్క రాశి వారికి రాబోతున్న ప్రాఫిట్స్ చూసి కళ్ళు తిరుగుతాయి అనమాట. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. ఆ విధంగా ముందటి కంటే కూడా ఈ సమయంలో మీకు రెండింతలు ఎక్స్ట్రా మీకు లాభాలు రాబోతున్నాయి. నిజం చెప్పాలంటే మీ అంత అదృష్టవంతులు మరొకరు లేరని చెప్పాలి thularasi వారు. మరి చూసారు కదా thularasi వారు జూన్ 11వ తేదీ బుధవారం మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అదృష్టం ఏ ఏ రూపంలో రాబోతుంది, వ్యాపారపరంగా మీకు ఏ విధంగా ప్రాఫిట్స్ వస్తాయి, దానివల్ల మీరు ఏ విధంగా సంతోషంగా హ్యాపీగా చక్కటి క్వాలిటీ టైంని స్పెండ్ చేయడంతో పాటుగా మీ కుటుంబ సభ్యులతో చక్కటి హ్యాపీ లైఫ్ని ఏ విధంగా లీడ్ చేయబోతున్నారు, ఇక గ్రహాలు మీకు ఏ విధంగా అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.